ఓం. భగవద్గీత మొదటి అధ్యాయము, అర్జున విషాదయోగ, మూడవ శ్లోకం. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. గురువుగారు నమస్కారం. ఒక్కసారి ఆ పాండవుల వైపు ఉన్న సేనా సముద్రాన్ని చూడండి. ఆ సైన్యం ముందు ఠీవిగా నిలబడి ఉన్న పాండవుల సర్వసైన్యాధ్యక్షుడు దృష్టద్యుమ్నుణ్ణి చూడండి. ఆయనెవరో కాదు, తమరి శిష్యుడే. తమరే అతనికి విలువిద్య నేర్పించారు. తమరే దృష్టద్యుమ్నుణ్ణి మహాబుద్ధిమంతుడు అని పొగిడేవారు. కాని ఆచార్య, ఆయన మీ బద్ధశత్రువు ద్రుపదుని కుమారుడు అని మరిచిపోకండి. మీరు తనకు చేసిన అవమానాన్ని భరించలేక కేవలం మిమ్ముల్ని చంపడానికి తపస్సు చేసి దృష్టద్యుమ్నుణ్ణి కుమారుడిగా పొందాడు ద్రుపదుడు. దృష్టద్యుమ్నుడు మీ శిష్యుడు, బుద్ధిమంతుడు అని మీరు ఉపేక్ష చేస్తారో, లేక మీ బద్ధశత్రువు కుమారుడని మిమ్ముల్ని చంపడానికే పుట్టాడని అతని పట్ల కఠినంగా వ్యవహరిస్తారో ఇక మీ ఇష్టం అనే అర్థం వచ్చేటట్టు నర్మగర్భంగా మాట్లాడాడు దుర్యోధనుడు. తన రాజకీయ చతురతంతా ఇక్కడ మాటల్లో చూపించాడు. నిజానికి దుర్యోధనుని పక్షాన 11 అక్షౌహిణీల సైన్యం ఉంది. పాండవుల పక్షాన కేవలం 7 అక్షౌహిణీల సైన్యం మాత్రమే ఉంది. కాని పాండవుల పక్షాన ధర్మము, ఆ ధర్మానికి ప్రతినిధి అయిన శ్రీకృష్ణుడు ఉన్నాడు. దుర్యోధనుడి పక్షాన ఏముంది? కేవలం అధర్మం. భీముడికి బాలుడిగా ఉండగానే విషం పెట్టాడు. వారిని లక్క ఇంట్లో పెట్టి సజీవ దహనం చెయ్యాలని చూశాడు. అక్రమంగా పాండవుల రాజ్యం లాక్కోవడమే కాక వారి భార్యను అవమానించాడు, అడవులకు పంపాడు. తిరిగి వచ్చి వారు తమ రాజ్యం తమకిమ్మని అడిగితే సూది మొనమోపినంత భూమి కూడా ఇవ్వను అన్నాడు. ఇవన్నీ అధర్మాలని, ఆ అధర్మం తన పక్షాన ఉందని దుర్యోధనుడికి తెలుసు. అందుకే దుర్యోధనుడు అభద్రతాభావంతో ఉన్నాడు. తమకంటే చిన్నదైన పాండవుల సైన్యం అతనికొక పెద్ద భూతంలాగా కనబడుతూ ఉంది. అందుకే మహతీం చమూం అంటే గొప్పదైన పాండవుల సైన్యం అని సంబోధించాడు.
మనలో కూడా ఎంత ఎక్కువ ధనం, ఆస్తి, పదవులుంటే అంత అభద్రతాభావం ఉంటుంది. అందుకే ధనవంతులు ముందు వెనుక సెక్యూరిటీ గార్డులను పెట్టుకుంటారు. ప్రతి చిన్న విషయానికి భయపడతారు. కాని ఏమీ లేనివాడు నిశ్చింతగా, హాయిగా, కులాసాగా, ఒంటరిగా తిరుగుతాడు. అందుకనే ఎంత ఎక్కువ సైన్యం ఉన్నప్పటికీ దుర్యోధనుడికి అభద్రతాభావం పోలేదు. దుర్యోధనుడి మాటలతో ద్రోణుడికి ఒళ్లు మండింది. దుర్యోధనుని వంక తీక్షణంగా చూశాడు. వెంటనే దుర్యోధనుడు సర్దుకున్నాడు. కేవలం ధృష్టద్యుమ్నుని గురించి మాత్రమే కాదు, అందరిలాగే అతని గురించి అడిగాననే అర్థం వచ్చేటట్టు వెంటనే ఇతర వీరుల గురించి ప్రస్తావించడం మొదలుపెట్టాడు. దుర్యోధనుడు తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి వెంటనే పాండవ సైన్యంలోని ఇతర మహావీరుల గురించి ప్రస్తావించడం మొదలుపెట్టాడు. మరి ఆ వీరులెవరు? భీముడు, అర్జునుడితో సమానమైన ఆ గొప్ప యోధులెవరు? వారి పేర్లు, వారి పరాక్రమం గురించి దుర్యోధనుడు ఏమని వర్ణించాడు? ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ వచ్చే ఎపిసోడ్లో 4, 5 మరియు 6వ శ్లోకాల్లో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో దుర్యోధనుడి అభద్రతాభావం గురించి మేము చెప్పిన విశ్లేషణ మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన Sanatana ధర్మాన్ని అందరికీ చేరవేసే ఈ యజ్ఞంలో ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీరు కూడా భాగస్వాములవ్వండి. మరిన్ని భగవద్గీత విశేషాల కోసం TinyBhaktiTV ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీకృష్ణార్పణం. స్వస్తి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.